Hello friends, ఒక చిన్న కథ చెప్పుకుందామా? కథ చెప్పే ముందు తెలివైన వాళ్ళు ఈ కథ మొత్తం చివరి వరకు చూస్తారు. అయితే ఒకరోజు అడవిలో గాడిద పులి కూర్చొని మాట్లాడుకుంటుంటాయి. అప్పుడు గాడిద, అరే నీల రంగులో గడ్డి భలే ఉందే అని అంటుంది. అనగానే పులి విసుక్కుంటూ, అదేంటి గడ్డి నీలం రంగులో ఉండడం ఏంటి, గడ్డి ఆకుపచ్చ రంగులో ఉంటుంది కదా అంటుంది. అప్పుడు గాడిద, లేదు లేదు నీలం రంగులోనే ఉంది అంటుంది. అలా ఇద్దరికి మాట మాట పెరిగి అక్కడ వారి మధ్యలో వాగ్వాదం పెరుగుతుంది, వాతావరణం వేడెక్కుతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఆ అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాదనలు వినిపిస్తాయి. వాదనలన్నీ విన్న తర్వాత సింహం తీర్పిస్తుంది. అప్పుడు సింహం ఇలా అంటుంది, పులిదే తప్పు, ఈ పులికి ఏడాది పాటు ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండేలా శిక్ష విధిస్తున్నాను అంటుంది. వెంటనే గాడిద సంతోషంగా అరుస్తూ నేనే గెలిచాను అనుకొని నీలం రంగు గడ్డి నీలం రంగు గడ్డి అనుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే పులి భయం భయంగానే సింహంతో ఇలా అడుగుతుంది, రాజా గడ్డి ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది కదా, కానీ శిక్ష నాకెందుకు విధించారు అని అడుగుతుంది. అప్పుడు సింహం నవ్వుతూ, నేను శిక్ష విధించింది గడ్డి రంగు గురించి కాదు, ఇంత తెలివైన దానివి ఒక మూర్ఖుడైన గాడిదతో వాదన పెట్టుకున్నందుకు. మూర్ఖులు ఎప్పుడూ అలానే మాట్లాడతారు, కానీ తెలివైన వాళ్ళు ఆలోచించి ఆ మూర్ఖునితో వాదనకు దిగకుండా ఉంటే బాగుంటుంది కదా అని చెప్తుంది. నిజమే కదా అని పులి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది? మూర్ఖులు వాదిస్తున్నప్పుడు తెలివైన వాళ్ళు వారితో వాగ్వాదానికి దిగకూడదనే కదా. సో ఫ్రెండ్స్, ఈ కథ నుండి మనకేమర్థమైంది? మూర్ఖులతో వాగ్వాదానికి దిగితే తెలివైన వాళ్ళకే నష్టం జరుగుతుంది. కాబట్టి be careful. Thank you so much. Please subscribe and share, like this video.